మంత్రి పదవి, చాలామంది మంత్రి పదవి కోసం తహతహలాడిపోతారు. కానీ మా శ్రీహరి మాత్రం, vakati srihari మాత్రం ఎందుకు అని, ఇది అదృష్టమో దురదృష్టమో, యువజన సర్వీసులు ఇస్తే నేనేం చేసుకోవాలి, పశుసంవర్ధక శాఖల గందరగోళంగా ఉంది, గొర్రెలు బర్రెలు ఇస్తే ఏం చేసుకోవాలి, శాఖలన్నీ ఆగమాగం ఉన్నాయి, మంత్రి పదవిపై vakati srihari అసంతృప్తి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అసలు ఏం జరిగింది అనేది నేను చెప్తాను. తన కేటాయించిన శాఖలపై మంత్రి vakati srihari అసంతృప్తి వ్యక్తం చేశారు. నా మంత్రి పదవి ఇది అదృష్టమో దురదృష్టమో అర్థం కావట్లేదన్నారు. యువజన సర్వీసులు, గొర్రెలు బర్రెలు శాఖలు ఇలా ఇస్తే నేనేం చేసుకోవాలని అన్నారు. పశుసంవర్ధక శాఖలో గందరగోళంగా ఉందని యువజన సర్వీసులను ఇస్తే నేనేం చేసుకోవాలని తెలిపారు. 5 శాఖలు ఆగమాగమే ఉన్నాయని పేర్కొన్నారు. కరీంనగర్లో క్రీడా ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సభలో మంత్రి vakati srihari మాట్లాడుతూ క్రీడా పాఠశాల అంతర్గత పోటీలు నిర్వహిస్తామని తెలిపారు. కరీంనగర్ అంబేద్కర్ స్టేడియంలో సింథటిక్ ట్రాక్ ఏర్పాటు చేస్తామన్నారు. కబడ్డీ, హ్యాండ్బాల్ కోర్టులు ఏర్పాటు చేస్తామని, ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. హకీంపేట, కరీంనగర్, ఆదిలాబాద్లో క్రీడా ప్రాంగణాలను ఏర్పాటు చేస్తామన్నారు. కరీంనగర్లో కూడా పాఠశాలను ఇంటర్ వరకు అప్గ్రేడ్ చేస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు మంత్రి పదవి రాకముందు దాకా మంత్రి పదవి రాలేదని, వచ్చిన తర్వాత దాని మీద పూర్తి స్థాయిలో అడ్మినిస్ట్రేషన్ క్లారిటీ లేకపోతే గిట్లనే ఉంటుంది. సగం సగం ఉంటే గిట్లనే ఉంటుందన్న, నేను చెప్తున్నా కదా, ఒక క్లారిటీ ఉండాలి దేనికైనా. పూర్తి స్థాయిలో కూడా జరిగే విషయం ఏంటంటే వాస్తవం ఏం జరుగుతున్నది, ఏమైపోతున్నది, ఎట్లెట్లున్నది, ఏం జరుగుతుంది అనేది తెలవాలి. తెలియకపోతే ఏమవుతుంది, అల్టిమేట్గా గిదే పంచాయతీ మొదలైతే, మొదలైన తర్వాత ఏం జరుగుతుంది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక రచ్చ మొదలైతే. నేను అందుకే చెప్తున్నా కదా, ప్రతి దానికి ఒక అవగాహన, క్లారిటీ ఉండాలి. మంత్రి పదవి రాకముందుకేమో మంత్రి పదవి అంటే, మంత్రి పదవి వచ్చినాకనేమో గిట్లాంటిది. ఇక గీళ్ళలో కామెంట్ పెడతారు, ఏంది సార్, ఏంది యాసంగికి సంబంధించిన సన్నవడ్ల బోనస్ ఇవ్వలేదు, మీ ముఖ్యమంత్రి చెప్పిన మాటలతో మోసపోయి సన్నవడ్లు వేసుకున్నాం, సన్నవడ్ల దిగుబడి తగ్గింది, కనీసం బోనస్ ఇస్తే మాకు కొంచెం ధర కలిసి వస్తుంది. ఇంకేం ఇదే మొత్తం ఇదే. ఇంకా చూడు, దీనికంటే సమాధానం చెప్పు. రాష్ట్రానికి సంబంధించిన మంత్రి మండలి లేకపోతే ఇంకెవరన్నా ఉంటే ఇగో ఇక్కడ సమాధానం చెప్పురు, వీళ్ళకు సమాధానం చెప్పురు. వాళ్ళకట ఏది బోనస్ పైసలు పడలేదట, బోనస్ పైసలు అట ఇయ్యరు. వాళ్ళ లైవుల్నే అడుగుతున్నారు కదా బోనస్ పైసలు ఇయ్యమని, ఆ బోనస్ పైసలు ఇయ్యరి, బోనస్ పైసలు అంటే ఇయ్యరి. వాళ్ళ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, వాళ్ళ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, వాళ్ళకు బోనస్ పైసలు అని ఇయ్యరి. సో తెలంగాణ ప్రాంత ప్రజలు మాత్రం దయచేసి చెప్తున్నా, తెలంగాణ వార్తలే నమ్ముర్రి, ఆంధ్ర మీడియాన్ని నమ్మకుర్రి.